హాయ్ అండి, ఈరోజైతే నేను టిఫిన్కి బోండాలు తయారు చేశానండి. చిన్న చిన్నవి అంటే పునుగులు అంటాం మేము. ఈ పునుగులను తయారు చేసుకున్నాం. దీన్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మైదా పిండి. యాక్చువల్గా మొత్తం మైదా పిండితో మీకు ఇష్టం లేని వాళ్ళు idli పిండి కొంచెం మిగిలిన, dosa పిండి కొంచెం మిగిలిన అందులో మీరు మైదా కలుపుకోవచ్చు. దీంట్లో ఆనియన్ కావాలి, పచ్చిమిర్చి, జీలకర్ర, మీకు కావాలంటే అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మీకు ఆ అవకాశాన్ని బట్టి ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ అల్లం ముక్కలు వేయలేదండి, అల్లం పేస్ట్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఉల్లిపాయలు వేసాను. కరివేపాకు అందుబాటులో లేదు, అయినా కూడా టేస్ట్గానే ఉంటుంది. ఉప్పు సరిపడంత వేసుకోండి, రుచికి తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా మనం చేతిలోకి తీసుకుని పునుగుల్లాగా బోండాల్లాగా వేసుకోవాలి. బోండా అంటే చాలా పెద్దగా వేసే వాటిని బోండాలు అంటాం కదా, ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే వీటిని పునుగులు అంటాం అన్నమాట. మీకు నచ్చితే సోడా ఉప్పు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. సోడా ఉప్పుకు బదులు మీరు హెల్తీగా కొద్దిగా ఒక స్పూన్ ఆర్ టూ స్పూన్స్ పెరుగు కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. అలా అన్నీ కలిపి పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. ఈజీగా, ఎక్కువ టైం కూడా తీసుకోదు, వెంటనే మీరు చేసేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి కదా, నాకైతే సూపర్గా వచ్చాయండి. మేమైతే ఇవాళ టిఫిన్ ఇలా ఎంజాయ్ చేసాము. రొటీన్గా కాకుండా idli, దోశ, వడ, లేదంటే ఉప్మా, ఇలా మనకి తినాలనిపించినప్పుడు ఆయిల్లో ఫ్రై అయినవి తినాలి అనుకున్నప్పుడు, లేదంటే ఎప్పుడో ఒకసారి రుచి కోసము ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఈజీ ప్రాసెస్, కొత్తగా ఎప్పుడు ఫ్రెష్గా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కొద్దిగా పిండి కలుపుకొని ట్రై చేయండి, మంచిగా వస్తే వచ్చిన ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఈవినింగ్ వస్తే ఈజీగా మీరు సర్వ్ చేయొచ్చు. సూపర్ రెసిపీ, తొందరగా అయిపోతుంది.